రైట్, హైదరాబాద్ లో గంజాయితో తయారు చేసినటువంటి చాక్లెట్లను ఆయుర్వేదిక్ ఔషధం పేరుతో అమ్ముతున్నారు కేటుగాళ్లు. ఒక్కో చాక్లెట్ ను 5 రూపాయల చొప్పున అమ్ముతున్నారు. నిందితుడు మరికొన్ని పాన్ షాపులు కూడా సరఫరా చేస్తున్నట్టుగా గుర్తించారు. రైట్, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికుమార్ అందిస్తారు.
రామంతపూర్ పరిధిలోని గాంధీనగర్లో కిరాణా కొట్టులో గంజాయి చాక్లెట్లు పట్టుబడ్డాయి. కిరాణా కొట్టుతో పాటు అమ్మేటటువంటి వ్యక్తి ఇంట్లో సోదాలు చేయగా మొత్తం 35 కిలోల గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఆ చాక్లెట్స్ ఇవే. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ప్యాకేజ్లోనే చాక్లెట్స్ ఉన్నాయి. వీటి పేరు కూడా చార్మినార్ గోల్డ్ మునక్కా అనే పేరుతో ప్రింట్ చేయబడినటువంటి కవర్లో ఉన్నాయి. మరోవైపు కింద ఏకంగా ఆయుర్వేదిక్ ఔషధం అని చెప్పి పెట్టడాన్ని కూడా మనం చూస్తున్నాం. ఏకంగా చార్మినార్ గోల్డ్ అనే కాకుండా ఆయుర్వేదిక్ ఔషధం అని చెప్పి వీటిని అమ్ముతా ఉన్నారు. కేవలం అటువైపు అంటే ఒరిస్సా కానీ బీహార్, ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళకు చాలా ఫెమిలియర్. వాళ్ళకు మాత్రమే ఈ షాపుల్లో అమ్ముతారు, పలానా పాన్ షాపుల్లో అమ్ముతారు, లేకపోతే పలానా మన రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు ఏర్పాటు చేసిన కిరాణా కొట్టుల్లో వీటిని అమ్ముతారని తెలిసినటువంటి వాళ్ళే అక్కడ కొంటున్నారు. అయితే ఇంతకుముందు మనం చూసాం, కొత్తూరులో స్కూల్ పిల్లలను టార్గెట్ చేసి అమ్మినటువంటి విధంగా కాకుండా ఎక్కడైతే పారిశ్రామిక వాడలు ఉన్నాయో ఆ ఏరియాలో కొట్టులు ఏర్పాటు చేసుకోవడం, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకు అమ్మే విధంగానే ఏర్పాటు చేశారు. ఈ చాక్లెట్స్ను ఒక 5 రూపీస్కి ఒకటి అమ్ముతున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఆ చాక్లెట్స్ అన్నీ కూడా ఇవే. ఒక్కొక్కటి 5 రూపీస్గా అమ్ముతున్నారు. ఇది 5 గ్రామ్స్ ఉన్నాయని చెప్తున్నారు. చాక్లెట్ లోపల కూడా మనం ఇన్సైడ్ చూస్తే మనం రెగ్యులర్గా కొనుక్కునేటటువంటి చాక్లెట్స్ మాదిరిగానే ఉన్నాయి. లేకపోతే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి వీటిని నైట్ టైంలో వీటిని పెట్టుకొని పడుకుంటే ఒకవేళ డ్రింక్ చేసేటటువంటి వాళ్ళకి ఏ విధమైనటువంటి మత్తు వస్తుందో ఈ పిల్స్ను పెట్టుకొని తిన్నటువంటి వాళ్ళకి కూడా అదేవిధంగా మత్తు వస్తాయని చెప్తున్నారు. ఈ చాక్లెట్స్నే తను అమ్ముతా వస్తున్నాడు. మరి ఎంతకాలంగా ఇతను అమ్ముతా ఉన్నాడు అనేది కూడా పోలీసులు ఇంకా విచారణ జరుపుతూ ఉన్నారు. ప్రస్తుతానికైతే పక్కా సమాచారం మేరకు షాప్ పైన రైడ్ చేయగా అక్కడ కొంత మొత్తంలో స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత తన ఇంట్లో కూడా రైడ్ చేసి మొత్తం 35 కిలోల గంజాయి చాక్లెట్లు ఫిరోజ్ అనే వ్యక్తి నుంచి స్వాధీనం చేసుకున్నారు.